Welcome back to one more mini vlog. So ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ మార్నింగ్ నేను లేచేపాటికే ఫోర్ థర్టీ ఫైవ్ అంతా అమ్మ నిద్ర లేచి ఇల్లంతా క్లీన్ చేసేసి మాప్ పెట్టేసి బయట ద్వారాల దగ్గర అలాగే వాకిట్లో అలికి ముగ్గులు పెట్టి దీపాలు గొబ్బెమ్మలు ఇవన్నీ పెట్టిందనమాట. ఇంకా అమ్మని అమ్మ ఏంటి ఈరోజు స్పెషల్ అడగంగానే ఈరోజు మార్గశిర లక్షవారాలు అని చెప్పింది. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకా మా కర్రోడికి ఎర్రదానికి కుడత అయితే పెట్టేసింది అమ్మ. సో అమ్మకి కాస్త హెల్ప్ చేద్దామని చెప్పేసి ఇక్కడ ఆవులకి నేనైతే గడ్డి వేద్దామని వెళ్తున్నా. యాక్చువల్లీ నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చినాయి. Because చిన్నప్పుడు తెగ ఆవుల దగ్గరే ఉంటుండే ఆడుకుంటూ పాడుకుంటూ. But nearly six seven years అయితే అయిపోయింది వీటికి దూరంగా ఉన్నా కదా. సో ఇంకా అమ్మకి హెల్ప్ చేద్దామని ఈరోజు గడ్డి అయితే వేయడానికి వెళ్ళా. అండ్ ఊళ్ళో అస్సలు మనుషులే కనిపిస్తలేదండి. మనుషుల్ని చూడాలంటే చీకటి పడాల్సింది అన్నట్టుగా ఉంది ఊరంతా. Because వరి పంట కోతకొచ్చింది కదా, ఇంకా అందరూ పొద్దుగాలనే వరి పంట కోయడానికి వెళ్ళి పొలాలకి మళ్ళీ చీకటి పడితే కానీ రావట్లేదు. అదన్నమాట సంగతి. అండ్ అంతే ఈ వీడియో. Thank you.